కేరళ వన్ టౌన్ పోలీసులు తమ అసాధారణ వేగంతో మరోసారి ప్రజల ప్రశంసలు అందుకున్నారు కేవలం గంటనార వ్యవధిలోని ఆటోలో మరిచిపోయినా సుమారు తొమ్మిది తులాల దాదాపు ఐదు లక్షల విలువ చేసే బంగారు నగలున్న హ్యాండ్ బ్యాగ్ను కనిపెట్టి అసలు యజమానికి అప్పగించారు పోలీసులు సత్వర స్పందనపై ఉన్నతాధికారులు అభినందించారు నడిగడ్డ నుంచి ఆర్టీసీ బస్ స్టాండ్ వరకు ఆటోలో ప్రయాణించారు బస్టాండ్ వద్ద దిగిన తర్వాత భార్యకు చెందిన హ్యాండ్ బ్యాగ్ను ఆటోలో మరచిపోయినట్లు గుర్తించారు ఆ బ్యాగులో ఎనిమిది తులాల బంగారు నక్లీస్ ఒక తులం మాటీలు మొత్తం తొమ్మిది తులాల బంగారు నగలు ఉన్నట్లు రెహమన్ వెంటనే వన్ టౌన్ పోలీసులకు ఫిర్యాదు చేశారు సిసి కెమెరాల ద్వారా ఆటో గుర్తింపు ఫిర్యాదు అందిన వెంటనే నంద్యాల వన్ టౌన్ సర్కిల్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ జీ సుధాకర్ రెడ్డి నేతృత్వంలోని క్రైమ్ టీం అప్రమత్తమైంది ఆర్టీసీ బస్ స్టాండ్లోని సీసీ కెమెరాలు కమాండ్ కంట్రోల్ సెంటర్ కెమెరాల ఫుటేజ్ ని పరిశీలించారు రెహమాన్ ప్రయాణించిన ఆటోను గుర్తించి అది విశ్వనగర్ కు చెందిన మెహబ్ మహబూబ్ హుస్సేన్ ఆటోగా నిర్ధారించారు గంటనలో స్వాధీనం పోలీసులు వెంటనే ఆటో డ్రైవర్ను సంప్రదించి ఆటోలో ఉన్న బంగారు నగల బ్యాగ్ను రాత్రి ఎనిమిది గంటల సమయానికి స్వాధీనం చేసుకున్నారు నిన్నటి అడిగిన అనగా పదిహేడు పది రెండు వేల ఇరవై ఐదు చేసిన సాయంత్రము నడిగడ్డకు చెందినటువంటి షేక్ రెహ్మన్ నడిగడ్డకు చెందినటువంటి షేక్ రెహ్మన్ అనే పర్సన్ తన ఫ్యామిలీతో పాటు కోయలుకుంటూ పోవడానికి అని చెప్పేసి నడిగడ్డ నుండి ఒక ఆటోలో బయలుదేరి ఆర్టీసీ బస్ స్టాండ్లో చేరిన తర్వాత అతను లగేజ్ దించుకున్నాడు అతను లగేజ్ దించుకున్న తర్వాత వాళ్ళ వైఫ్కి సంబంధించిన ఒక హ్యాండ్ బ్యాగ్ కూడా మార్చుకున్నాడు అందులో సుమారుగా ఒక తొమ్మిది తులాల నగలు ఉన్నాయని చెప్పేసి అది గమనించిన వెంటనే పోలీస్ స్టేషన్కి వచ్చి వాళ్ళు కంప్లైంట్ చేశారు కంప్లైంట్ చేసిన వెంటనే మేము మా క్రైమ్ టీము స్టాఫ్ అందరం కలిసి ఆర్టీసీ బస్ స్టాండ్లో తర్వాత కమాండ్ కంట్రోల్ అన్ని సీసీ కెమెరాల్ని వెరిఫై చేసి ఆ ఆటోను ట్రేస్ చేయడం జరిగింది ఆ ఆటో వచ్చేసి నందా టౌన్కి వెళ్ళినటువంటి మాబూ విశ్వగ నంద విశ్వనగర్కినటువంటి మాబూ హుసేన్ అని చెప్పేసి గుర్తించి అతన్ని కాంటాక్ట్ అయితే ఆ ఆటోలో అవి బ్యాక్ సైడ్ ఉండడంతో అవి బ్యాగ్ ఓపెన్ చేసి చూస్తే నగలని ఉన్నాయి ఆ నగలన్నింటినీ కంప్లైంట్ రెహమా రెహ్మాన్కి అప్పయడం జరిగింది ఈ ఈ మధ్యకాలంలో ఈ ఆఫీస్ హోసులలో జరుగుతున్నటువంటి దొంగతనాల విద్య ఈ బ్యాగ్ లిఫ్టింగ్ తర్వాత పర్సులలో ఉన్నటువంటి నగలు కొట్టేస్తున్న దొంగతనం దృష్ట్యా ఆడ ఆడవాళ్ళందరికీ ప్రయాణికులందరికీ విజ్ఞప్తి కొలుసు ఏమంటే వాళ్ళ వాళ్ళ యొక్క విలువైన ఆభరణాలు ఎవరికైనా సరే నమ్మి ఇవ్వడం కానీ లేకుంటే వాళ్ళ దగ్గర పెట్టుకోమని చెప్పేసి ఇవ్వడం కానీ లేకుంటే లగేజ్ ర్యాక్స్లో పెట్టడం కానీ అలా నిర్లక్ష్యంగా ఉండడం అనేది చేయలేదు అట్లా చేస్తే ఈ దొంగతనాలు జరుగుతున్నాయి సో వాళ్ళ వాళ్ళ యొక్క విలువైన ఆభరణాలు క్యాష్ పట్ల జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి ఎవరైనా సరే అట్లా అనుమానాస్పదంగా ఎవరైనా కనపడితే మాకు పోలీస్ శాఖకు తెలియాలని చెప్పేసి ప్రయాణికుల దగ్గరికి పోతున్నాయి